Congress అగ్రనేత rahul gandhi బుల్డోజర్ రాజకీయాలపై మోసపూరిత ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తున్నారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. ఎక్స్ వేదికగా మంగళవారం ఆయన స్పందిస్తూ, ప్రభుత్వాలు చేస్తున్న బుల్డోజర్ పాలిటిక్స్ ప్రజల జీవితాలపై దాడి అంటూ సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలను స్వాగతిస్తున్నాను. ఇదే సందర్భంలో సుప్రీం వ్యాఖ్యలపై rahul gandhi తీరు చూస్తుంటే మాత్రం ఆశ్చర్యం వేస్తోంది. ఓవైపు బుల్డోజర్ న్యాయం రాజ్యాంగం విరుద్ధమంటూ ఆయన పెద్ద పెద్ద మాటలు చెబుతుంటారు. తెలంగాణలో కాంగ్రెస్ పాలనలో బుల్డోజర్తో జరుగుతున్న విధ్వంసంపై మాత్రం మౌనంగా ఉంటారు. ఇదేం ద్వంద్వ వైఖరి రాహుల్జీ? ప్రజలను మోసం చేసే డబుల్ స్టాండర్డ్స్ విధానాలను ఇలా కొనసాగిస్తున్నారా? మీ వైఖరిని తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు అని రాహుల్పై విమర్శలు గుప్పించారు. ఖమ్మం జిల్లా కేంద్రంలో వరద బాధితులను పరామర్శించేందుకు వెళ్లిన బీఆర్ఎస్ నేతలపై కాంగ్రెస్ గూండాలు దాడి చేయటం గర్హనీయమని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ అంశంపై ఎక్స్లో ఆయన స్పందిస్తూ, ప్రజలకు సాయం చేస్తున్న బీఆర్ఎస్ నేతలను చూసి ఓర్వలేకే కాంగ్రెస్ గూండాలు ఈ దాడికి తెగబడ్డారని, ఈ దాడికి సీఎం సహా కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. దాడిలో తీవ్రంగా గాయపడిన బీఆర్ఎస్ కార్యకర్త సంతోష్ రెడ్డికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. బీఆర్ఎస్ నాయకులపై దాడి పిరికిపంద చర్య అని మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి ఖండించారు. వరదల్లో మృతి చెందిన కుటుంబాలకు ఇరవై ఐదు లక్షలు, పంట నష్టం ఎకరాకు ముప్పై వేల రూపాయలు ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేశారు.